సరే, ఈరోజు మనం మీనారాశి వారి ప్రేమ, పెళ్లి, జీవితం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం జ్యోతిష్య కోణంలో.
ఆ మీనరాశి చాలా ఆసక్తికరమైన రాశి. నీటి తత్వానికి చెందినది కదా?
అవును. మన దగ్గర మీనారాశి ప్రేమ పెళ్లి సంపూర్ణ జ్యోతిష్య విశ్లేషణ అనే ఒక మూలముంది. దాని ఆధారంగా అంటే ఈ రాశివారి సంబంధాల్లోని ఆ, సున్నితమైన భావోద్వేగాలు, వాళ్ల ప్రత్యేక లక్షణాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
మంచి ప్రయత్నం. చెప్పండి, ఎక్కడి నుంచి మొదలు పెడదాం? ప్రేమ స్వభావంతోనా?
అదే బావుంటుంది. అసలు మీనారాశివారి ప్రేమ అంటే అది కేవలం ఒక ఆకర్షణ మాత్రమేనా, లేక దాని వెనుక ఇంకేమైనా ఉందా?
మన ఆధారం ప్రకారం చూస్తే ఇది పైపై ఆకర్షణ కాదట, అంతకంటే ఎక్కువ. ఒక రకమైన ఆత్మస్థాయి అనుబంధమట.
ఆత్మస్థాయి అనుబంధం అంటే?
బాహ్య సౌందర్యం కన్నా.
కరెక్ట్. బాహ్య సౌందర్యం, హోదా ఇవి వాళ్లకంత ముఖ్యం కాకపోవచ్చు. అవతలి వారి మనస్సుని, ఆలోచనలని అర్థం చేసుకునే వాళ్ల వైపే మొగ్గు చూపుతారన్నమాట. ఓహ్, అందుకేనా వీరి ప్రేమలో ఊహాశక్తి, రొమాంటిసిజం ఎక్కువ కనిపిస్తాయా? చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇవ్వడం, సంగీతం, కవిత్వం ఇలాంటివి.
అవునవును, భాగస్వామిని ఆనందంగా ఉంచడానికి ఇష్టపడతారు. అంతేకాదు, వాళ్ల సంతోషం కోసం ఆ, అవసరమైతే త్యాగాలు చేయడానికి కూడా వెనకాడరు.
ఓ, త్యాగం కూడానా?
అవును. ఇక్కడే ఒక చిన్న అంటే గమనించాల్సిన విషయం ఉంది. వీరి హృదయం చాలా లోతైనది, సముద్రం లాంటిది. కాని ఆ లోతుతో పాటే భాగస్వామి ఎక్కడ దూరం అయిపోతారో, తమ ప్రేమను కాదంటారేమో అనే ఒక భయం కూడా ఉంటుంది లోపల.
కాని అంటే ఆ త్యాగ స్వభావం మంచిదే అయినా దానివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడే అవకాశముందా?
ఖచ్చితంగా. ఎందుకంటే అంత త్వరగా నమ్మేస్తారు కదా. అవతలి వారిని గుడ్డిగా నమ్మేయడం వల్ల కొన్నిసార్లు మోసపోయే అవకాశం కూడా లేకపోలేదు. వాళ్ల మంచితనాన్ని ఇతరులు వాడుకోవచ్చు.
అవును కదా.
మరి దీనికి పరిష్కారమేంటి? భావోద్వేగపరమైన అవగాహన అవసరమంటారా?
అదే, అది చాలా ముఖ్యం. తమ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం, అదే సమయంలో ఎదుటివారిని సరిగ్గా అంచనా వేయగలగడం, అది నేర్చుకోవాలి.
ప్రధానంగా అదే. సంబంధం కోసం కొన్నిసార్లు తమను తాము మర్చిపోతారు. తమ సొంత అవసరాలు, ఇష్టాలు కూడా పక్కన పెట్టేస్తారు.
అయ్యో.
ఆ దీనివల్ల ఏదైనా మానసికంగా దెబ్బ తగిలితే, అంటే బ్రేకప్ లాంటివి, దాన్నుంచి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. చాలా సెన్సిటివ్ కదా.
నిజమే. మరి ఇంత సెన్సిటివ్గా ఉంటూనే ప్రాక్టికల్గా ఉండటమెలా? ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్, అది కష్టమేమో.
కష్టమే, కాని అసాధ్యం కాదు. ఇక్కడ కొన్ని సూచనలు పాటించవచ్చు. చూడండి, సంబంధాల్లో కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించడం అవసరం.
అంటే ఎలా?
అంటే కేవలం మొదటి చూపు, ఆ ఇంప్రెషన్ మీదే ఆధారపడకుండా భాగస్వామిని పూర్తిగా అర్థం చేసుకోవడానికి టైం తీసుకోవాలి, నెమ్మదిగా.
ఓకే.
అలాగే తమ ఫీలింగ్స్ని, భయాలని, అవసరాల్ని దాచుకోకుండా భాగస్వామితో ఓపెన్గా, నిజాయితీగా మాట్లాడాలి. మౌనంగా ఉంటే అపార్థాలు పెరుగుతాయి.
అవును, కమ్యూనికేషన్ ముఖ్యం. వాళ్ల సహజమైన ప్రేమతత్వాన్ని వదులుకోకుండానే కొంచెం వాస్తవికంగా ఉండాలన్నమాట.
ఎగ్జాక్ట్లీ, అదే బ్యాలెన్స్. సరే, ఇది ప్రేమ గురించి. మరి పెళ్లి సంగతేంటి? వివాహ జీవితంలో ఎలా ఉంటారు?
మన ఆధారం ప్రకారం పెళ్లి తర్వాత కూడా వీరి ప్రేమ, ఆ అంకితభావం అస్సలు తగ్గవట. కుటుంబంలో శాంతి, సంతోషం ఉండటం వీరికి చాలా ముఖ్యం.
ఆ ప్రశాంతత కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడతారా?
అవునట. భాగస్వామి నుంచి వీళ్లు కోరుకునేది ముఖ్యంగా మానసిక అనుబంధం, నిజాయితీ. అవతలి వారికి కొంచెం కళాత్మక అభిరుచిగాని ఆధ్యాత్మిక చింతనగాని ఉంటే ఇంకా బాగా కనెక్ట్ అవుతారట.
ఇక్కడింకో విషయం ఉంది. కొన్నిసార్లు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఆ, కొంచెం తడబడచ్చు లేదా ఆలస్యం చేయొచ్చు.
ఓ, అప్పుడు
మ్మ్. అప్పుడు భాగస్వామి సపోర్ట్ చాలా అవసరం. వాళ్ళ నుంచి వచ్చే ఎంకరేజ్మెంట్, ఆ ధైర్యం వీళ్ళకి బలాన్నిస్తుంది.
రైట్. మరి అనుకూల రాసుల గురించి ఏమైనా చెప్పారా? ఎవరితో వీళ్ళకి బాగా పడుతుంది?
ఆ చెప్పారు. జ్యోతిష్యం ప్రకారం కర్కాటకం, వృశ్చికం, మకరం, వృషభ రాసుల వారితో మంచి అనుకూలత ఉంటుందని సూచిస్తున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ పెద్ద చిత్రంలో చూస్తే వాళ్ళ సహజమైన ఆ కలల ప్రపంచంలోంచి అప్పుడప్పుడు బయటకు వచ్చి వాస్తవ పరిస్థితుల్ని అర్థం చేసుకోవడం, అది వైవాహిక జీవితానికి ఇంకా బలాన్నిస్తుంది.
అర్థమైంది. కుటుంబం, శాంతి అన్నారు కదా. మరి ఆ వివాహానికి సరైన సమయం, ఏ వయసులో యోగం బాగుంటుందనేమైనా ఉందా?
కొన్ని సాధారణ సూచనలున్నాయి. అంటే అందరికీ వర్తిస్తుందని కాదుగాని ఎక్కువ మందికి వర్తించే వయసులు.
చెప్పండి.
ఉదాహరణకు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య, లేదా ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిదేళ్ల మధ్య. ఇది చాలామందికి అనుకూలిస్తుందట.
ఓకే.
కొంచెం లేటైతే ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు మధ్య, లేదా ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిదేళ్ల వయసులో కూడా స్థిరమైన వివాహ యోగం ఉంటుందని అంటున్నారు.
ఇవన్నీ జనరల్ ఇండికేషన్స్ అన్నమాట.
అంతే. అసలు బలం వ్యక్తిగత జాతకంలో శుక్రదశ ఎలా ఉంది, గురుగోచారం ఎలా ఉంది అనే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ప్రేమకు కారకుడైన శుక్రుడి దశ నడుస్తున్నా, లేదా శుభాలనిచ్చే గురుగ్రహ సంచారం బాగున్నా, అప్పుడు పెళ్లి ప్రయత్నాలు సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
అర్థమైంది. సో మొత్తం మీద చూస్తే మీనారాశివారు చాలా గాఢమైన ఆత్మిక బంధాలను కోరుకుంటారు. రొమాంటిక్, త్యాగశీలురు. కానీ
కానీ వాస్తవిక దృక్పథం, స్పష్టమైన సంభాషణ చాలా అవసరం. తమ అవసరాల్ని కూడా గుర్తించాలి.
అవును, అప్పుడే ఆ బంధాలు బలంగా ఉంటాయి.
ఖచ్చితంగా. మనం చూసిన మూలంలో కొన్ని పరిహారాలు కూడా సూచించారు. గోమాతకు ఆహారం పెట్టడం, పసుపు వస్త్రాలు ధరించడం లాంటివి.
ఆసక్తికరంగా ఉంది.
ఇది మనల్ని ఇంకో ఆలోచన వైపు తీసుకెళ్తుంది. ఒకవైపు ఈ జ్యోతిష్య సూచనలు, పరిహారాలు, మరోవైపు మన వ్యక్తిగత ప్రయత్నం, అవగాహన, కమ్యూనికేషన్. ఈ రెండూ కలిసి ఒక సంబంధాన్ని ఎంతవరకు విజయవంతం చేస్తాయి?
నిజమే, ఇది ఆలోచించాల్సిన విషయమే. జ్యోతిష్యం ఒక మార్గదర్శనమైతే మన చేతలే కదా అసలైన ఫలితాన్నిచ్చేది.